ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ రామాయ నమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ధర్మప్రియులైన భక్తులారా, ఈరోజు మనం ఆధ్యాత్మికంగా అత్యంత శక్తివంతమైన, పవిత్రమైన మరియు లోతైన గాథలోకి ప్రవేశించబోతున్నాం. ఇది ఒక కథ కాదు, ఇది ఒక చైతన్య ప్రవాహం. ఇది వేరే ఎవరిదైనా జీవితగాథ కాదు, ఇది శ్రీ హనుమంతుని తత్వం. శ్రీ ఆంజనేయ స్వామి, వాయుపుత్రుడు, శివాంశ సంభూతుడు, భక్తహృదయ సమ్రాట్, పరాక్రమానికి ప్రతీక, వినయానికి విరాజమాన్మైన ఆదర్శ దేవత. ఇతిహాసం చెప్పినది ఒక భక్తుడు ఎంత బలవంతుడవుతాడో కాదు, భక్తి ఉన్నవాడి ద్వారా పరమాత్మ ఏ విధంగా మహత్తర కార్యాలు చేయించగలడో అన్నదాని జీవంత ఉదాహరణ శ్రీ హనుమంతుడు. మనము ఈ ప్రవచనంలో ఆయన జన్మరహస్యం నుండి శ్రీరాముని సేవ వరకు, కలియుగంలో ఆయన భక్తులకు చూపిన కరుణా ప్రవాహం వరకు సమస్త విశేషాలను తెలుసుకోబోతున్నాం. ఈ గాథ మనకు ధైర్యాన్ని, వినయాన్ని, నమ్మకాన్ని మరియు అత్యంత ముఖ్యంగా భక్తిని కలిగించాలి. ఈ యాత్రలో ప్రతి ఒక్క ఘట్టాన్ని మనం మన హృదయంతో వినాలి. మన పూజా గృహంలో శ్రద్ధగా దీపం వెలిగించి మన ఆత్మ చైతన్యంతో వినాలి. మనము మొదలు పెడదాం శ్రీ హనుమత్ప్రభావ ప్రవేశికత. భాగం ఒకటి, ఆంజనేయ తత్వ ప్రవేశిక. శివాంశ సంభూతుడు, భక్తి ప్రతీక. హనుమంతుడు అనగానే మనకు ముందు వచ్చే రూపం ఒక వానర ముఖంతో, చేతిలో గద ధారించి, ధైర్యంతో కనిపించే వ్యక్తి. కాని ఆయన రూపం మాత్రమే కాదు, ఆయన తత్వం తెలుసుకోవడమే నిజమైన ఆరాధన. పురాణాలు చెబుతున్నాయి, శ్రీ ఆంజనేయుడు కేవలం వానరరూపంలో జన్మించిన ఒక మహాబలుడు కాదు. ఆయనలోనికి మనం అంతర్లీనంగా చూసినప్పుడు కనిపించే నిజం, ఆయన శివతత్వానికి అవతార రూపం. ఒకసారి దేవతలు దురాత్మల చేత బాధపడుతున్నప్పుడు, శ్రీ మహాదేవుడు తాను స్వయంగా ఒక రూపాన్ని భూలోకంలో అవతరించించాలని సంకల్పించాడు. కాని ఆ రూపం మానవుల మధ్య ఉండి, భక్తి, ధైర్యం, ధర్మానికి ప్రతీకగా ఉండాలన్నది ఆయన సంకల్పం. ఆ సంకల్పమే ఆంజనేయుడి రూపంలో భూమికి దీవెనగా మారింది. శివుడు తాను ఆవేశించిన తత్వాన్ని వాయుదేవుని ద్వారా భూమికి పంపాడు. ఎందుకు వాయుదేవుడి ద్వారా అంటే, వాయువు అందరికీ కనిపించని శక్తి, జీవశక్తికి మూలం. అది కనిపించదు గాని అనుభవించబడుతుంది. హనుమంతుడి తత్వం కూడా అలాగే. ఆయన మనం చూస్తున్న రూపానికి మించి ఉన్న వేదాత్మక పరమతత్వం. వాయుదేవుని అనుగ్రహంతో భూలోకానికి వచ్చిన ఈ శక్తి అంజనాదేవి అనే పవిత్ర తపస్వినికి గర్భంగా ఏర్పడింది. ఇది సాధారణ జన్మం కాదు, ఇది శివ, వాయు, భక్తి త్రివేణి సంగమం.
మన సంస్కృతిలో భక్తి శక్తికి కూడా పరాకాష్ఠ ఉంది. శక్తి ఉన్నవాడు ధైర్యవంతుడు అవ్వొచ్చు, కానీ భక్తి ఉన్నవాడు పరమేశ్వరుని సేవలో నిలబడతాడు. హనుమంతుడు ఈ రెండింటినీ మిళితం చేసిన తత్వం. అందుకే రామాయణంలోని ప్రతి ముఖ్య ఘట్టంలో ఉన్నతమైన బలము, ఆత్మవిశ్వాసం, ధైర్యం, విజ్ఞానం అన్నిటికీ మూలకారణం హనుమంతుని భక్తి. శ్రీరామునిపై ఆయనకు ఉన్న అమితమైన ప్రేమ, విశ్వాసం, ధర్మానుసరణ ఇవే ఆయనను చిరంజీవిగా చేశాయి. ఈ భాగం చివరగా మనం గమనించవలసినది, హనుమంతుడు మనకు దేవత కాదు, దేవతలకు ప్రేరణ ఇచ్చిన భక్తుడు. ఆయన అనుభవాల ద్వారా మనం నేర్చుకోవలసింది, శక్తిని వినయంగా వాడాలి, జ్ఞానాన్ని ధర్మానికి అర్పించాలి, భక్తిని సేవ రూపంలో జీవించాలి. భక్తులారా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఇక్కడ ప్రారంభమైంది. భాగం రెండు, అంజనాదేవి తపస్సు, పవిత్ర సంకల్పం. ప్రియ భక్తులారా, భగవంతుని లీలలు సమస్త లోకాలకన్నా విశాలమైనవి. ఆయన సంకల్పం వల్లే ఈ సృష్టిలో ప్రతి జీవి తన తత్వాన్ని పొంది జన్మిస్తుంది. మనము ఈరోజు మాట్లాడబోయే అంశం అంజనాదేవి తపస్సు. ఇది కేవలం తపస్సు కాదు. ఇది ఒక మహిళ తన జీవితంలో పరమార్థాన్ని చేరుకోవాలనే గాఢ సంకల్పం, భగవంతునిపై నిశ్చలమైన విశ్వాసం యొక్క ప్రతిరూపం. అంజనాదేవి ఈమె ముందు జన్మలో ఒక అప్సరస. స్వర్గలోకంలో సౌందర్యవతిగా ప్రసిద్ధి చెందిన దేవకన్య. కాని ఆమెపై ఒక శాపం పడింది. ఆ శాపం వల్ల ఆమె భూమిలో ఒక వానరరూపిణిగా జన్మించవలసి వచ్చింది. కాని భూమిలో ఈ శాపమే ఆమెకు వరమయింది. ఎందుకంటే అదే కారణంగా ఆమెకు హనుమంతుడిని ప్రసాదించే అవకాశం లభించింది. ఈ వానరరూపంలో ఆమెకు అతి పవిత్రమైన నడుమకు తగిన విధంగా శీలవంతమైన స్వభావం కలిగి ఉండే సత్యవంతుడు కేసరి అనే వానరసేనాధిపతితో వివాహం జరిగింది. కేసరి ధర్మపరుడు, శూరవీరుడు, నర్మదా తీరాన తన సేనతో నివసించేవాడు. ధర్మపతిగా కేసరి తన భార్య అంజనాదేవికి సంపూర్ణ ఆదరణ కలిగించాడు. కాని అంజనాదేవికి ఒకే కోరిక, భగవంతుని అనుగ్రహం పొందాలి, తన జన్మ సార్థకమవాలి, తన వల్ల భూలోకానికి ఒక గొప్ప సేవకుడు, ధర్మ పరిరక్షకుడు జన్మించాలి. ఈ సంకల్పం ఆమెను ఘన తపస్సు వైపు నడిపించింది. ఆమె ప్రగాఢమైన ధ్యానం ప్రారంభించింది. అడవిలోని ప్రక్కన ఉన్న గుహలో నివసిస్తూ, రోజులు కాదు, సంవత్సరాల పాటు ఆహారవిహారాలు లేకుండా శివుని ధ్యానంలో లీనమైపోయింది. భక్తులారా, మనం నేడు అనేక మంది తపస్సు చేస్తామని చెబుతాం. కాని ఆ తపస్సు అంజనాదేవి చేసిన తపస్సుకు దూరం కూడా కాదు. ఆమె చేసిన తపస్సు శరీరాన్ని మరిచి ప్రాణాన్ని త్యజించినట్టుగా శుద్ధ భక్తితో కూడిన తపస్సు.
ఆమె తపస్సును చూసి సమస్త లోకపాలకులు సైతం ఆశ్చర్యపడ్డారు. శివుడు తాను శివతత్వాన్ని భూమికి పంపాలన్న సంకల్పాన్ని ముందుగానే చేశాడు. అంజనాదేవి తపస్సుతో ఆయన సంకల్పం సాకారమయ్యే సమయం వచ్చిందని గ్రహించాడు. శివుడు వాయుదేవునితో పిలిచి అన్నాడు, ఓ వాయో, భూలోకంలో ఒక పవిత్ర తపస్వినికి నేను అనుగ్రహంగా ఒక మహాశక్తిని ప్రసాదించబోతున్నాను. నీ సహాయంతో నా తత్వాన్ని భూమిలో భక్తిరూపంలో ప్రాప్తి చేయాలి. వాయుదేవుడు సానందంగా అంగీకరించాడు. ఆ శివతత్వం వాయుదేవుని శక్తిగా మారి అంజనాదేవి తపస్సుకు ఫలంగా ఆమె గర్భంలో స్థాపించబడింది. ఈ ఘట్టంలో గమనించదగిన విషయానికి, ఇది కేవలం ఒక శివావతారం మాత్రమే కాదు, వాయువు, శక్తి, భక్తి మూడూ కలసి ఏర్పడిన ఒక దివ్య జ్ఞానరూపం. అంజనాదేవి భక్తి, శివుని కరోనా, వాయుదేవుని అనుగ్రహం కలసి మన హనుమంతుని రూపాన్ని ఆవిష్కరించాయి. అతడే శివాంశ సంభూతుడు, అతడే వాయుపుత్రుడు, అతడే జగత్ సర్వోత్తమ భక్తుడు, అతడే రామభక్త Hanuman. అంజనాదేవి గర్భంలో హనుమంతుడు స్థితిచేయబడిన సమయంలో ప్రకృతి మారిపోయింది. నదులు ఉప్పొంగాయి, పూలు వికసించాయి, ఋషులు తన స్వాధ్యాయంలో ఆనందాశ్రువులతో తడిచారు. ఎందుకంటే ఈ భూమికి ఓ మహామనిషి, ఓ దైవస్వరూపుడు అవతరిస్తున్నాడని వారికి అర్థమైంది. ఇక్కడ మనం తెలుసుకోవలసిన బోధన, ఓ తల్లి తన తపస్సుతో, తన శుద్ధ నిశ్చల సంకల్పంతో ఒక శివతత్వాన్ని తన గర్భంలో పొందగలదు. మాతృత్వానికి, భక్తికి ఉన్న గౌరవాన్ని ఈ ఘట్టం తెలియజేస్తుంది. భక్తులారా, ఇది కేవలం ఓ దేవతా కథ కాదు, ఇది ఓ స్త్రీ తపస్సు ద్వారా జగత్తుకు వెలుగు ప్రసాదించిన కథ. భాగం మూడు. ఆంజనేయుని అవతార ఘట్టం, జననం, శక్తి, బాల్య చరిత్ర. ప్రియ శ్రోతలారా, హనుమంతుని తత్వాన్ని తెలుసుకోవాలంటే ఆయన జనన ఘట్టాన్ని ఎంతో విశ్రాంతి, శ్రద్ధతో, భక్తితో మనస్సులో ఉంచుకోవాలి. ఇది కేవలం జననం కాదు, ఇది శివతత్వం భూమికి దిగి వచ్చిన దివ్య సంఘటన. మనం ఈ భాగంలో హనుమంతుని జన్మమే కాకుండా ఆయన బాల్యదశలో జరిగిన విశిష్ట సంఘటనలు కూడా తెలుసుకోబోతున్నాం. అంజనాదేవి గర్భంలో వెలసిన శివాంశము. పూర్వభాగంలో మనం చూశాము అంజనాదేవి ఘనమైన తపస్సు చేసినదని. ఆ తపస్సుతో సంతృప్తుడైన శివుడు వాయుదేవుని ద్వారా తన తత్వాన్ని ఆమె గర్భంలో స్థాపించాడు. అంజనాదేవి దీర్ఘకాలం తపస్సులో ఉండిన ఆమెకు శివుడు దర్శనం ఇచ్చి, ఓ భక్తి పరాయణురాలా, నీ తపస్సును తృప్తిగా స్వీకరించాను. నీ గర్భంలో శ్రీరామునికి పరమ భక్తుడైన ఒక మహాబలవంతుడు అవతరిస్తాడు. అతడు జగత్తు కోసం అవతరించనున్నాడు. అంజనాదేవికి ఆనంద భాష్పాలు వచ్చాయి. కేసరితో కలిసి ఆమె బ్రహ్మచర్యం, పుణ్యాచరణం పాటిస్తూ తన గర్భాన్ని ఒక దేవతతుల్యమైన ఆలయంగా సంరక్షించింది.
తొమ్మిది నెలలు గడిచాక, ఒక పవిత్ర మాఘ శుద్ధ పౌర్ణమి రోజున, ఉదయం బ్రహ్మముహూర్తంలో ఆ దేవశిశువు జన్మించాడు. ఆ జన్మఘట్టం ప్రకృతి ఉల్లాసం. ఆ సమయానికి ప్రకృతిలో అనూహ్య మార్పులు వచ్చాయి. పువ్వులు స్వయంగా వికసించాయి. మృదువైన వానలు పడ్డాయి. గంగ నది ఉప్పొంగి ప్రవహించింది. పక్షులు మధురంగా గానాలు పాడాయి. దిక్కులు సుష్మంగా మారాయి. ఎందుకంటే శ్రీ హనుమంతుడు భూమిపై అవతరించాడు. ఆ బాలుడి రూపం విన్నవించుకోవటానికి స్వర్గదేవతలు కూడా చేరువయ్యారు. ఆయన ముఖం వానర రూపంలో ఉన్నా, నేత్రాలలో తేజస్సు, చేతిలో బలము, కంఠంలో శక్తి, హృదయంలో పరమ భక్తి ప్రతిఫలించాయి. ఒక ఉదయం ఆపరాహ్న వేళ ఆయనకు ఆకలిగా ఉంది. ఆకాశంలో కాంతివంతంగా మెరుస్తున్న సూర్యుణ్ణి పండుగా భావించి ఆకాశంలోకి దూకిపోయారు. ఇంద్రుడు ఆశ్చర్యంతో ఆ బాలుడిని నిలిపేందుకు తన వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. అది ఆంజనేయుని ముఖంపై తాకగా ఆయన భూమిపై పడిపోయారు. వాయుదేవుడు తన కుమారుడిపై జరిగిన అన్యాయాన్ని చూసి ప్రపంచంలో గాలిని నిలిపివేశాడు. ప్రపంచం ఊపిరాడక నిశ్చలమైపోయింది. బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, శివుడు ఇతర దేవతలతో కలిసి వాయుదేవునిని శాంతింపజేశారు. ఆ తరువాత ఆంజనేయునికి దేవతలంతా అనేక దివ్యవరాలు ఇచ్చారు. అగ్నిదేవుడు అగ్నిలో తగలని శరీరం, వరుణదేవుడు నీటిలో మునగని శక్తి, వాయుదేవుడు చలించనిదైన వేగం, బ్రహ్మదేవుడు మాయా విద్యలపై అధికారం, విష్ణుమూర్తి భక్తి, నీతి, ధైర్యంలో అపరిమితం. ఇలా బాల్యంలోనే ఆయన్ని దేవతలందరూ శిరసా నమించగలిగిన మహాశక్తిగా అంగీకరించారు. ఆయన శక్తి ఎప్పటికీ అపారమైనది. కాని ఒక శాప ఫలితంగా ఆ శక్తిని ఆయన జ్ఞాపకంలో కాకుండా సమయానుగుణంగా మేల్కొనేట్టుగా తయారైంది. ఒక గురువు ఇలా శాపించారు: నీకు అవసరమైన సమయాన వేరేవారు నీ శక్తిని గుర్తు చేస్తారు. అప్పుడు నీ తత్వం మళ్లీ ఉదయించును. ఇది పరమ దివ్యమైన లీల. భాగం నాలుగు. హనుమంతుని విద్యాభ్యాసం, సూర్యుని గురుత్వం, భక్తి మరియు పరాక్రమపు వికాసం. ప్రియ భక్తులారా, హనుమంతుని బాల్య చరిత్రలో మీరు చూశారు ఆయనలోని శక్తి ఎలా చెలరేగిందో, దేవతల అనుగ్రహాలు ఎలా లభించాయో. ఇప్పుడు మనం అడుగుపెడతాం మరొక అసాధారణ ఘట్టంలో, హనుమంతుడు విద్యను ఎలా సంపాదించాడో, సూర్యభగవానుడు గురువుగా ఎలా మారాడో అనే అద్భుత గాథలోకి. సూర్యుడు హనుమంతుని గురువు. హనుమంతుడు తన బాల్యంలోనే అత్యంత జిజ్ఞాసశీలిగా ఎదిగాడు. తాను ఉన్నత జ్ఞానం పొందాలని, ధర్మమార్గాన్ని అవగాహన చేసుకోవాలని తపన పడేవాడు. అప్పటికి అతని తల్లి అంజనాదేవి అతనిని వివిధ మునుల వద్ద విద్యాభ్యాసానికి తీసుకెళ్లినా, హనుమంతుడు మానవ మేధస్సు కంటే పరమశక్తి ఉన్నవారినే గురువుగా కోరుకున్నాడు. అవును, ఆయనకు అక్షరాల గురువు కావాల్సినదైతే, ఆయనే జగత్తుకి ప్రకాశాన్ని ఇచ్చే సూర్యభగవానుడే కావాలని సంకల్పించాడు.
అందుకు వాయుదేవుని అనుమతి తీసుకుని సూర్యుని దగ్గరికి వెళ్ళాడు. సూర్యుడు హనుమంతుని చూసి ఆశ్చర్యపోయాడు. ఓ చిన్న వానరరూపధారి, తేజోవంతుడు, మర్యాదగా వచ్చి గురుపాదసేవ చేయడాన్ని గమనించి హర్షంతో ఇలా అన్నాడు. వత్స హనుమా, నీవు ఏ మహా తేజస్సుతో వచ్చావో అది నాకు స్పష్టంగా తెలుసు. కాని నేను నిరంతరం ఆకాశంలో సంచరించే వాడిని. నా వద్ద విద్య నేర్చుకోవడం కష్టమే. అప్పుడే హనుమంతుడు దాసభావంతో ఇలా పలికాడు. ప్రభో, మీరు సంచరించినా నేను మీతో పాటు సంచరిస్తాను. ఒక క్షణం కూడా మీ పాఠాన్ని మిస్సవకుంటాను. మీరు విద్యాబోధించినంత వరకు నేను మీ ఎదురుగా స్థిరంగా నిలబడతాను. నాకు జ్ఞానం అనేది భగవద్భక్తి సాధనమే. సూర్యునికి హనుమంతుని భక్తి చూసి ఆనందం కలిగింది. అతన్ని శిష్యునిగా స్వీకరించాడు. విద్యాభ్యాసంలో హనుమంతుని విలక్షణత. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, హనుమంతుడు సాధారణ విద్యను మాత్రమే అభ్యసించలేదు. ఆయన ధర్మశాస్త్రాలు, న్యాయం, వ్యాకరణం, ఛందస్సు, ఆసుర విద్య, దేవవిద్య, సమస్త శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులు, అంతర్గత తత్వాలు అన్నింటినీ గ్రహించాడు. అయితే ఒక్కో రోజు కాదు, కొన్ని గంటల్లోనే ఆయన ఒక్కో శాస్త్రాన్ని పూర్తిగా గ్రహించేవాడు. అతని బుద్ధి అద్భుతమైనది. అణువణువునా జ్ఞానశక్తిని పీల్చేవాడు. సూర్యుడు ఆశ్చర్యంతో ఇలా అన్నాడట. హనుమా, నీవు నన్ను మాత్రమే గురువు కాకుండా నాకు గురువు లాంటి వాడవయ్యావు. నీ జ్ఞానం తేజస్సుతో సమమైందని నేను గర్వంగా చెబుతాను. ఈ బోధన అనంతరం హనుమంతుడు తనకు విద్య ఇచ్చిన గురువుకు గురుదక్షిణగా ఏం ఇవ్వాలో ఆలోచించాడు. సూర్యుని వద్దకు వెళ్లి పాదాభివందనం చేసి ఇలా అన్నాడు. ప్రభూ, మీరు నాకు అమూల్యమైన విద్య ఇచ్చారు. దయచేసి నాకు ఒక అవకాశమివ్వండి. మీకు తగిన గురుదక్షిణ అందించాలి. సూర్యుడు మర్యాదగా నవ్వి అణుతనంతో ఇలా అన్నాడు. హనుమా, నీవు నేర్చుకున్న విద్యను ధర్మ మార్గంలో వినియోగించు. అదే నా గురుదక్షిణ. సుగ్రీవుడికి పరిచయం, రామాయణ ప్రస్తావన ప్రారంభం. విద్యాభ్యాసం పూర్తయిన అనంతరం హనుమంతుడు వనప్రదేశాలలో తిరుగుతూ ధ్యానం చేస్తూ జీవించేవాడు. ఇంతలో వాలి, కిష్కింద రాజు, తన సోదరుడైన సుగ్రీవుని రాజ్యభ్రష్టునిగా చేయటం జరిగింది. సుగ్రీవుడు వలమాన వృక్షాల్లో, పర్వతాల మధ్య ఉండేవాడు. అతనికి నమ్మకం, సహాయం, ధైర్యం అవసరమైంది. అప్పటికి హనుమంతుడు సుగ్రీవునికి సేవకుడిగా మారాడు. కాని అతడు కేవలం సేవకుడు కాదు, ధర్మాన్ని నిలబెట్టే సంరక్షకుడు. అదే సమయంలో రాముడు, లక్ష్మణుడు సీతామాతను వెతుకుతూ ఆ ప్రాంతానికి వచ్చారు. ఇదే సంఘటన ద్వారా రామాయణంలో హనుమంతుడు ప్రథమంగా శ్రీరాముడిని కలుసుకున్న ఘట్టానికి సన్నాహక దశ ఏర్పడింది.
తాత్పర్యం: ఈ భాగం మనకు తెలియజేసే మూలమాట: నిజమైన విద్యా సంపద భక్తితో పాటు నెమ్మదిగా చేరుతుంది. గురువు ఎవరైనా కావొచ్చు, కానీ శ్రద్ధ, వినయం, సేవ మరియు నిజాయితీతో మనం ఆయనకు మన ఆత్మను అర్పించాలి. హనుమంతుడికి భగవంతుడి సేవే గురుదక్షిణ. మన జీవితంలో సత్యం, జ్ఞానం, ధర్మం మార్గంలో నడవాలంటే మనకు ఒక సూర్యుని లాంటి మార్గదర్శకుడు అవసరం. హనుమంతుడు స్వయంగా అలాంటి విద్యార్థిగా మారి ప్రపంచానికి మార్గం చూపించాడు. ఈ కథను ఇక్కడితో ముగిద్దాం. మిగతా భాగాన్ని తదుపరి వీడియోలో కొనసాగిద్దాం.